హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే కార్తీక దీపోత్సవానికి అయితే వెళ్ళాను. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి. ఫైవ్ థర్టీకి మేము లోపలికైతే వెళ్ళాము. ఎన్టీఆర్ స్టేడియం ఇందిరా పార్క్ దగ్గర ఉంటుంది కదండి, అక్కడే జరుగుతుంది కోటి దీపోత్సవం. మేము వెళ్ళిన రోజైతే ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి తెలంగాణలో ఉంది కదా, అక్కడ ఆ స్వామివారికి కళ్యాణం అయితే చేశారు. కళ్యాణం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా అభిషేకం చేశారు, అది కూడా చేశారు మేము వెళ్ళిన రోజు. మళ్ళీ మహంకాళేశ్వరుని కూడా అభిషేకం చేసి అలంకరణ చేశారు. వెంకటేశ్వర స్వామి కూడా అలంకరణ చేశారు. ధర్మపురి లక్ష్మీ నరసింహ కళ్యాణం చేశారు కదా, ఆ గుడి ఎక్కడైతే ఉందో ఆ గుడిలో పూజారి వాళ్ళే వచ్చి కళ్యాణం అక్కడ ఎలా చేస్తారో ఆ సాంప్రదాయం ప్రకారమే సేమ్ అలాగే చేశారు. చాలా బాగా చేశారండి. ఊరేగింపి ఊరేగింపించారు. కళ్యాణం అయిన తర్వాత ఊరేగింపు కూడా చేశారు. సేమ్ అక్కడ ఎట్లా చేస్తారో అలాగే సేమ్ చేశారు వాళ్ళ వాళ్ళ పద్ధతిలోనే. ఓంకాళేశ్వరికి కూడా సేమ్ అలాగే చేశారు. అలంకరణ చాలా బాగా చేశారు. ఓంకాళేశ్వరి గుడిలో ఉన్న వాళ్ళే పూజారులు వచ్చి మరీ చేశారండి. సేమ్ అక్కడ ఎలా చేస్తారో పద్ధతి అదే పద్ధతిలో చేశారు. అందరినీ లేచి నిల్చోమని దండం పెట్టుకోమని చెప్తున్నారు. అందరు లేచారు. ఊరేగిస్తుంటే స్వామివారిని దీపాలు కూడా వెలిగించుకుంటున్నారు అందరూ. వాళ్ళే అన్నీ ఇస్తారండి మనకి, ఏమి మనం తీసుకెళ్ళని అవసరం లేదు. మన కొత్తులు ఇస్తారు, నూనె ఇస్తారు, మ్యాచ్ బాక్స్ కూడా వాళ్ళే ఇస్తారండి, క్యాండిల్స్ కూడా ఇస్తారు. మనం అన్నీ మనమే పెట్టుకొని వెలిగించుకోవాలి అక్కడ. స్వామివారి ఊరేగింపు అయింది. ఇంకా అందరినీ కూర్చోండి అని చెప్పారు. అందరు మాత్రం కూర్చున్నారు చక్కగా కూర్చొని. స్టేజ్ పైన ప్రోగ్రామ్స్ కూడా అవుతున్నాయండి. బాగా చేస్తారు అందరు కూడా. కృష్ణుని వేషం వేసుకొని కోలాటాలు ఇంకా చాలా చాలా చేశారండి. కృష్ణుడైతే భలేగా ఆడుతున్నారు, చాలా బాగా చేశారు కృష్ణుడు. కోలాటాల్లో కూడా కలర్ కలర్ వేసుకొని చీరలు బాగా చేస్తున్నారు. అందరూ కోలాటాలు చూస్తూ కృష్ణుని చూసి లీలమైపోయారండి. చాలా బాగా చేస్తున్నారు. సూపర్. అన్ని ప్రోగ్రాంలు కూడా బాగా చేస్తున్నారు. అక్కడ మనం వెళ్ళాల్సిన దే.